శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ సాయి శర్మ దత్తానంద. మనకి సింహరాశి వారికి డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వారికి ఈ యొక్క మార్గశిర మాసంలో ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా సింహరాశి వారికి ఈ యొక్క మార్గశిర మాసం అంటే డిసెంబర్ నెలలో వచ్చే మార్గశిర మాసంలో వచ్చే గ్రహస్థితులు అన్నిట్లో కూడా అనుకూలంగా ఉంది. అన్నిట్లో విజయం సాధిస్తారు. ఎప్పుడు కూడా పదిహేను రోజుల వరకు వీళ్ళకి అన్నిట్లో యోగంగా ఉంది. ఏదనుకుంటే అది జరుగుతుంది. అన్నిట్లో కూడా విజయాలు సాధించే అవకాశం చాలా బాగుందన్నమాట. సహజంగానే సింహరాశి వారు నేను చెప్పింది పది మంది వినాలి, అదేవిధంగా నేను చెప్పినట్టుగా పది మంది చేయాలి అనే స్వభావంతో ఉంటారు సింహరాశి వారు. అలాంటి వారు ఈ యొక్క పదిహేను రోజుల పాటు మంచి విశేషంగా అన్నిట్లో ధనపరంగా, ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా అన్నిట్లో కూడా మంచి స్థితి కలిగి ఉంటారు. మంచి స్థితి కలుగుతుంది. అదేవిధంగా ఈ పదిహేను రోజుల తర్వాత నుంచి కొన్ని విధాలుగా ఇబ్బందులు కలపడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క గురు శని సంచారం జరుగుతుంది. దాని ప్రభావం చేత పదిహేను రోజుల తర్వాత కలయిక మొదలవుతుంది. గురువు యొక్క శని యొక్క సంచారం, దాని ప్రభావం చేత కొద్ది ఇబ్బందులు, ఆటంకాలు, అన్నిట్లో కూడా అవమానాలు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉందన్నమాట. అయితే సింహరాశి వారు ఏదన్నా తలపెట్టినప్పుడు వారు డిసెంబర్ నెలలో మార్గశిర మాసం పాడ్యమి నుంచి పౌర్ణమి లోపు ఏదైనా శుభకార్యం అనుకుంటే కనుక ముందుగానే అన్ని విధాలుగా మాట్లాడుకొని అన్నిట్లో అన్ని రకాలుగా కూడా ముందుగానే ఎంక్వైరీ చేసి, అంటే జాబ్ పరంగా కానీ లేదంటే వివాహ పరంగా కానీ అన్నిట్లో కూడా ముందుగానే తెలుసుకొని తొందరగా మంచిగా ఈ పదిహేను రోజుల్లోపు ఏదైనా అన్నిట్లో కూడా ముందడుగు వేయాలి. సహజంగానే వీరి యొక్క స్వభావం తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అనే స్వభావం ఎక్కువగా ఉంటుంది. అయితే అన్నిట్లో ముందుంటారు, ఆలోచనలో వెనుకుంటారు. కాబట్టి వీరికి ప్రత్యేకించి ఈ యొక్క మాసంలో ఏంటంటే పదిహేను రోజుల వరకు కూడా వీరికి ఏదైనా సరే ఒకవేళ మనకి సహజంగా ఎలా ఉంటుందంటే అండి, ఒక్కొక్కసారి సడన్ గా మనకి అవకాశాలు వస్తూ ఉంటాయి. జాబ్ పరంగానో, ఆరోగ్యపరంగానో, విద్యాపరంగానో అన్ని రకాలుగా. అంటే ఆరోగ్యపరంగా అంటే ఎలా అంటే మనకి ఏదన్నా మెడిసిన్స్ ఎవరైనా డాక్టర్, మంచి డాక్టర్ దొరికారు, మనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అలాంటిది ఏదో మంచి మెడిసిన్ చెప్పారనుకోండి, తర్వాత తీసుకోవచ్చులే అనే భావనతో ఎప్పుడు కూడా తర్వాత వేయడం జరుగుతుంటుంది. అలాంటివన్నీ కూడా వీళ్ళకి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అయితే ప్రత్యేకించి ఈ యొక్క పదిహేను రోజుల్లో అన్ని రకాలుగా కూడా మంచి లాభాలు చేకూరుతాయి. స్థలపరంగా అంటే మంచి ఆఫర్లు వచ్చినప్పుడు దాన్ని మంచిగా యూస్ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ పదిహేను రోజుల్లో ఒకవేళ మంచి అవకాశం స్థలం కానీ, భూమి కానీ, ఆరోగ్యపరంగా ఏదన్నా మెడిసిన్స్ కానీ, లేదంటే ఉద్యోగపరంగా అనుకూలత కానీ, అంటే చాలా మందికి ఏంటంటే ఉద్యోగం వచ్చిందనుకోండి, ఆ ఉద్యోగపరంగా ఒకవేళ మనకి మంచి ప్లేస్మెంట్ తగిలింది, పదిహేను రోజుల తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అనే భావన వద్దు. ఒకవేళ మంచి అవకాశం అయితే ఇప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోండి. సమయం ఎప్పుడు కూడా మనం ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు సమయం రాదు. అదే సమయం వచ్చినప్పుడు మనకి అన్ని అనుకూలత లభిస్తూ ఉంటుందన్నమాట. వీరికి ఈ యొక్క మాసంలో ప్రత్యేకించి కొన్ని గుణాలు చూసుకుంటే కనుక శుభ కార్యక్రమాల్లో ఖచ్చితంగా కూడా పాల్గొనడం జరుగుతుంది. శుభ కార్యక్రమాలన్నింటిలో కూడా అనుకూలత సూచిస్తూ ఉంది. అయితే వీరికి గురు శని ప్రభావం చేత కొద్ది ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. విద్యాభంగం ఇది ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఒకవేళ వీరు ఏదన్నా విద్యలో ప్రయత్నించేటప్పుడు ఆ బయట దేశాలకు వెళ్ళాలనుకున్నా, లేదంటే ఈ దేశంలో ఉండి ఏదన్నా మంచి మంచి చదువులు చదవాలనుకున్నా, ఒకవేళ వీళ్ళకి అవకాశం ఉంటే ఈ పదిహేను రోజుల్లోపే అపాయింట్మెంట్ పెట్టుకోవడం కానీ, అప్లికేషన్ పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడే చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఏదైనా సరే కొద్దిగా కొత్తగా నూతనంగా మనకి బిజినెస్లో వ్యాపారంగా జాయిన్ అవ్వడం, లేదంటే ఉద్యోగంగా జాయిన్ అవ్వడం, లేదంటే వీళ్ళు ఏదన్నా కొత్త బిజినెస్ పెట్టి దానిలో అపాయింట్మెంట్ పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ పదిహేను రోజుల్లోపు కనుక చేస్తే అన్నిట్లో కూడా బాగుంటుందన్నమాట. ఈ పదిహేను రోజుల తర్వాత బాగుంటుందా అంటే ఉంటుంది, కానీ ఎక్కువగా శ్రమించాలి, ఎక్కువగా తిరగాల్సి వస్తుంది. ఏ పనైనా సరే ఈ పని మీద కాన్సన్ట్రేషన్ బాగా పెట్టి తిరగాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే మానసికంగా వ్యధ కలుగుతుంది, ఆరోగ్య భంగం కలుగుతుంది, ఇలాంటివన్నీ కూడా కలిగే ఛాన్స్ ఉందన్నమాట. సింహరాశి వారికి అన్నిట్లో కూడా అనుకూలత లభించాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా గురు శని ప్రభావం చెప్పాం కాబట్టి గురువుకి దత్తాత్రేయ స్వామి దత్త చరిత్ర, అదేవిధంగా గురు చరిత్ర రోజు కూడా ఒక అధ్యాయం పారాయణం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. శని ప్రభావం తగ్గాలంటే తైలాభిషేకం మించింది లేదు కాబట్టి తైలాభిషేకం శనివారం శనివారం చేయండి. అన్నిట్లో కూడా అనుకూలత లభిస్తుంది, అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది, అన్నిట్లో కూడా విజయం సాధించి వీళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయి శర్మ దత్తానంద. జై శ్రీ దత్తాయ నమః. జై శ్రీ దత్తాత్రేయాయ నమః.